Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడింది. అయినప్పటికీ దీని ప్రభావంతో మనకు ఈ రోజు రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. సో మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనము పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనంగా బలహీనపడింది. ఫలితంగా రాష్ట్రానికి అత్యంత భారీ వర్షాల ముప్పు తొలగిపోయింది. మరో పది రోజుల వరకు ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి అల్పపీడనాలు, వాయుగుండాల ముప్పు లేదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు తెలిపారు. మరోవైపు ఉత్తర కొంకన్ నుంచి దక్షిణ బంగ్లాదేశ్ వరకు సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ద్రోణి విస్తరించి ఉందని వెల్లడించారు. దీని ప్రభావంతో ఈ నెలాఖరు వరకు కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే సూచనలున్నాయని అయితే తెలిపారు. ఇక ద్రోణి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు కోస్తా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని అయితే తెలిపారు. ఇక ఏపీలో ముఖ్యంగా ఇవాళ శ్రీకాకుళం, అనకాపల్లి, విజయనగరం, కాకినాడ, పార్వతీపురం, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, బాపట్ల, తిరుపతి, చిత్తూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.